ఆరోపణలు ఎదుర్కొని జైలు పాలయ్యాడు Tollywood star choreographer Jani Master. ఆ తర్వాత బెయిల్పై బయటకు వచ్చాడు. అయితే జానీ తిరిగి వచ్చిన తర్వాత చాలా రోజుల వరకు ఇంటికే పరిమితమయ్యాడు. అదే సమయంలో కేసుల కారణంగా పుష్ప టూ లాంటి బ్లాక్ బాస్టర్ సినిమా ఛాన్సులు జానీకి దూరమయ్యాయి. తాను ఏ తప్పు చేయలేదని విచారణలో అన్ని నిజాలు బయటకొస్తాయంటున్న జానీ ఇప్పుడిప్పుడే మళ్లీ సినిమాల్లోకి బిజీ అవుతున్నాడు. తాజాగా అతనికి మరో సినిమా అవకాశం వచ్చింది. కన్నడలో తెరకెక్కుతున్న ఓ సినిమాకు జానీ వర్క్ చేయనున్నాడు. తాజాగా తన కొత్త సినిమా సెట్కు వెళ్ళాడు మాస్టర్. అక్కడ అతనికి ఊహించని స్వాగతం లభించింది. జానీ మాస్టర్కి గుమ్మడికాయతో దిష్టి తీసి హారతిచ్చి సెట్స్లోకి ఆహ్వానించారు. అనంతరం కేక్ కట్ చేయించి మరీ గ్రాండ్గా welcome చెప్పారు. ఇంతటి ఘన స్వాగతం చూసి Jani Master emotional అయ్యాడు. అందరికీ thanks చెబుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోను తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేశాడు స్టార్ కొరియోగ్రాఫర్. చాలా రోజుల తర్వాత బెంగళూరులో అడుగుపెట్టాను. యావర్స్ సిన్సియర్లీ రామ్ సెట్స్లో అడుగు పెట్టినందుకు, నాకు ఇంతటి ఘన స్వాగతం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నాకు అవకాశం ఇచ్చిన ఈ మూవీ టీం ప్రతి ఒక్కరితో ఎంతో రుణపడి ఉంటాను అంటూ Jani Master emotional పోస్ట్ చేశారు. దీంతో ఆయన అభిమానులు all the best Jani Master అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇలాగే మీరు మళ్ళీ బిజీ కావాలని, మీకు మిస్ అయిన నేషనల్ అవార్డు రావాలంటూ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. జానీ మాస్టర్పై ఓ మహిళా డాన్సర్ లైంగిక వేధింపుల కేసు పెట్టగా జైలుకెళ్లి బెయిల్పై విడుదలైన విషయం తెలిసింది. బెయిల్ నుండి బయటకు వచ్చిన జానీకి సినిమా ఇండస్ట్రీలో మళ్ళీ అవకాశాలు వస్తాయా రావో అని చాలా మంది అనుకున్నారు. ఇప్పుడు ఓ మూవీలో ఆఫర్ రావడంతో జానీ అభిమానులు ఖుషి అవుతున్నారు. ఇక తనపై నమోదైన కేసుపై Jani Master ఇప్పటికే స్పందించారు. తాను ఏ తప్పు చేయలేదని, విచారణ పూర్తయిన తర్వాత అన్ని నిజాలు బయటకొస్తాయని Jani Master చెబుతున్నారు. మరోవైపు జానీ మాస్టర్ పై కేసు పెట్టిన లేడీ కొరియోగ్రాఫర్ సృష్టి వర్మ ఇటీవల ఓ ఇంటర్వ్యూ కూడా ఇచ్చింది. కేసు పెట్టిన తర్వాత తొలిసారి ఆమె ఇలా బహిరంగంగా మాట్లాడింది. తనకి అన్యాయం జరిగిందని, దానిపై ఎదురు నిలిచి ఓ యుద్ధం చేస్తున్నట్లుగా సృష్టి చెప్పుకొచ్చింది. తాను బాధితురాలిని కానని యోధురాలిని అంటూ సృష్టి పేర్కొంది. అయితే ఆమె ముందే ఎందుకు కేసు పెట్టలేదని, Jani Master కెరీర్ నాశనం చేయడానికే ఇలా చేసిందంటూ ఆరోపణలు కూడా ఉన్నాయి. వీటిపై కూడా ధీటుగా బదిలిచ్చింది సృష్టి. సమాజంలో పవర్ఫుల్ స్థానంలో ఉన్న వ్యక్తిపై పోరాడాలంటే అందుకు తగ్గ ధైర్యం, శక్తి తనకి కావాలని, అందుకే ఇన్నాళ్లు వెయిట్ చేసినట్లు సృష్టి చెప్పింది.